హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో మామూలుగా మార్నింగే ఒక వీడియో పెట్టాను. సో మళ్ళీ నేను టూ త్రీ డేస్కి తప్ప, ఇంకా కుదిరితే ఫోర్ డేస్ పడుతుంది, ఇంకొకసారి ఒక్కొక్కసారి వారం రోజులు పడుతుంది వీడియో పెట్టడానికి. ఈ మధ్య కాలంలో అలాగే పెడుతున్నాను కదా, కొంచెం పరిస్థితులు అనేవి బాగాలేక మా ఇంట్లో. సో మళ్ళీ ఈవినింగే వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే, అది మా నేను ఎన్ని కామెంట్స్ వచ్చినా యూట్యూబ్ అంటే లైట్లే అనేసి ఒక చిన్న ఇదితో నేను సర్దుకొని పోతాను, డిలీట్ చేసేస్తాను, ఇంకా ఓవర్గా అయితే హైడ్ చేసేస్తాను. కానీ చిన్న పిల్ల తట్టుకోలేకపోయింది వీడియోస్లో. నేను స్క్రీన్ షాట్ పెట్టేదాన్ని, అంటే పెద్ద మ్యాటర్ కాదు, తనకి పెద్ద మ్యాటరే. తను ఆవేశంతో డిలీట్ చేయి డిలీట్ చేయి మమ్మీ, నాకు ఆ కామెంట్ చదవ చదవ మాకు చూడ మాకు అసలు నువ్వు అని డిలీట్ చేయించింది. లేదంటే స్క్రీన్ మీద ఇచ్చేదాన్ని. ఏమంటే ఈ పాప కొంచెం, మీ అమ్మాయి చాలా ఓవర్ చేస్తూ ఉంది సిస్టర్ ఈ మధ్య, చరిష్మా చాలా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంది ఈ మధ్యన. చాలా అంటే ఒక్క చాలా కాదు, చాలా అంటే చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది అని కామెంట్ అయితే వచ్చింది. నేను చెప్పాను ఈ పిల్లకి, చూడు పిల్ల ఇట్లా పెడతారు కామెంట్లు, నువ్వు మర్యాదగా మాట్లాడాలి, యూట్యూబ్ అన్న తర్వాత బాగుండాలి, ఇకలు ఇవ్వకూడదు సకిలు ఇవ్వకూడదు అని చెప్పినా నేను. వినలేదు, అస్సలు వినలేదు. సో ఈరోజు వచ్చేసి తను చాలా బాధపడింది, ఏడ్చింది కూడా. ఏందమ్మా నేను అంత బాగా వీడియోలు తీస్తాను, నీకు అంత బాగా నేను కెమెరా పట్టుకుంటాను, స్కూల్కి వెళ్ళి వస్తాను, వచ్చినప్పటి నుంచి ఇంట్లో ఏదో ఒక పని చేస్తాను, ఇన్ని చేస్తాను, కెమెరా పట్టుకుంటాను, వీలైతే నన్ను నన్ను పొగడాల కానీ ఏందమ్మా ఇది, ఏం ఓవర్ యాక్షన్ అమ్మా, ఈ ఈ కాలం పిల్లలు, ఈ వయసు పిల్లలు ఇలా చేయరా అమ్మా అని చెప్పింది తను. చెప్పింది ఆ మాట. నేను అప్పుడు చేసేప్పుడే రికార్డ్ చేస్తుంటే సరిపోయిండేది. కాదమ్మా నువ్వు ఒక వీడియో చేయి, నేను మాట్లాడాలి వీడియోలో అని ఏడుస్తుంది మా చరిష్మా. ఒకటేమైనా చాలా బాధపడుతుంది అనమాట, అన్నం కూడా తినలేదు అసలుకి. సో తనే మాట్లాడుతుందంట, చిన్న రెండు నిమిషాలైనా సరే మాట్లాడు చరిష్మా.
నేను మాట్లాడను పో.
నువ్వు మాట్లాడతానంటేనే కదా అడుగు, నువ్వు ఏమనుకు నువ్వు నువ్వు ఏమన్నా అడగాలనుకుంటున్నావు అడుగు.
మీ పిల్లలు కూడా ఇట్టే ఉంటే మీ పిల్లలకు బాధ కదా. నన్ను అన్నారు కాబట్టి నాకు అవుతుంది. మీకు కూడా బాధ ఉంటుంది కదా, మీ పిల్లల్ని అడిగితే మాకు బాధ ఉండదా? అందుకని రేపు నుంచి నేను వీడియోలు తీయను చూడు బా, మీరే తీసుకోండి, నాకెందుకు.
అంతేనా? ఇంకేమన్నా చెప్తావా?
నేనేం చెప్పలేను పో,
వాళ్ళు సరదాగా అన్నారు చరిష్మా, ఇట్లా తిరుగు, అదేదో మాట్లాడేది ఇట్లా తిరిగి మాట్లాడు.
నాకేమొద్దు.
మీ పిల్లలను కూడా ఇట్లా అనొచ్చా అని అంటే వాళ్ళకి పిల్లలు లేరేమో, ఉండారేమో, మనకు తెలియదు కదా.
ఉన్న వాళ్ళకి చెప్తానా,
ఉండేవాళ్ళు నేను అనలేదు కదా,
ఉన్న వాళ్ళకైనా వాళ్ళకైనా చెప్తే మళ్ళీ వాళ్ళకి పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ పిల్లలకి చెప్పుకుంటారులే.
ఎందుకు అంత బాధపడ్డాం చరిష్మా?
ఇది నా సెకండ్ టైం అనడం. ఫస్ట్ టైం ఏమో ఊరికారే అనుకున్నా, కానీ సెకండ్ టైం ఇది.
ఇక మీదట వీడియోలు తీయదంట, ఒక్కదాన్ని తీసుకోలేను. ప్లీజ్ చిన్నపిల్లల్ని హర్ట్ చేయమాకండి ఎప్పుడే కానీ మీరు. అది ఇంగ్లీష్లో టైప్ చేసింటే తను చదివింది, తను ఇంగ్లీష్లో చదివింది. మీ పాప మీ అమ్మాయి చాలా ఓవర్ యాక్షన్ చేస్తోంది, చాలా అంటే తనకి తెలుగులో ఉంటే చదువుతుంది బాగా, ఇంగ్లీష్లో ఉంది కదా అంత చదవదులే అనుకున్నాను నేను. కానీ చదివేసింది, పసిగట్టింది ఇంగ్లీష్ కూడా. చదువు కూడా బ్రహ్మాండంగా వస్తుంది చరిష్మాకి, సూపర్గా చదువుతుంది, అన్నీ బాగా చేస్తుంది. ఏమంటే కొంచెం తిక్కపిల్ల అంతేగాని, అంటే ఫన్నీ ఫన్నీగా నాకు ఎంత హెల్ప్ చేస్తుందండి చరిష్మా, రోజు హెల్ప్ చేస్తుంది. ఇది లేదనుకున్న హెల్ప్ చేస్తుంది, లేస్తుంది, మాకంటే ముందే లేస్తుంది, మా దగ్గర పడుకున్నా మాకంటే ముందే లేచి వాళ్ళ జేజిని లేపి నీళ్లు పెట్టించి, ఆ తర్వాత నన్ను లేపి థైరాయిడ్ టాబ్లెట్ ఇచ్చి నాకు, నువ్వు లే మమ్మీ నేను స్నానం చేసి వస్తా. ఈ ఈ పాయం పిల్ల స్నానం చేస్తారా ఎవరైనా? మనమే కదా చేపించాల్సింది. నీళ్లు దోడి నీళ్లు దోడి చల్లనీళ్ళు దోడి వేడి నీళ్ళు దోడి బాత్రూంలో పెట్టి స్నానం చేపించి తర్వాత తనకి బట్టలు ఇచ్చి టవాలు తుడిచి ఇన్ని చేయాలి కదా. అలాంటిది ఏమీ లేదు. నేను పడుకున్నా కూడా లక్షణంగా పాప స్నానం చేసేస్తుంది హ్యాపీగా. స్నానం చేసేసి యూనిఫామ్ వేసేసుకొని, మమ్మీ నాకు జడ వేద్దురా మమ్మీ అంటది తెలుసా. అస్సలు ఓవర్ చేయదండి చరిష్మా, చాలా మంచిది, అసలు చాలా అంటే చాలా మంచిది చరిష్మా. ఏడవాకు, వాళ్ళ తరపున నేను సారీ చెప్తున్నా, సరేనా? వాళ్ళు కూడా మన ఫ్యామిలీనే, సరేనా?
మన ఫ్యామిలీ అయినంత మాత్రాన మళ్ళీ నన్ను తిట్టాలా?
మన ఫ్యామిలీ అయినంత మాత్రాన్నే మనల్ని అంటారు వాళ్ళు. మన ఫ్యామిలీ కాకుంటే ఎందుకంటారు? సరేనా?
మన ఫ్యామిలీ అయితే మన ఇంట్లో ఉండాలి కదా.
మన సెల్లులో ఉన్నారు కదా, మనమే వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం తెలుసా.
వాళ్ళ ఎక్కడుందని
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరింట్లో మనం కనబడుతూ ఉంటాం, అర్థమైందా? ఈ వీడియో ఈ వీడియో అమెరికాలో చూస్తే అమెరికాలో మనం ఉన్నట్లే, హైదరాబాద్లో చూస్తే హైదరాబాద్లో మనం ఉన్నట్లే. అంతా మన ఫ్యామిలీ. వాళ్ళు ఏమన్నా మనం బాధపడకూడదు, ఓకేనా? ఏడవకూడదు, సరేనా?
నాకు మాత్రం ఏడుపు వస్తుంది.
ఎందుకు నాన్న, ఎందుకు చెప్పు, తలెత్తు, ఎందుకు చెప్పు, ఎందుకు చెప్పు,
నన్ను అంటే నాకు రాదా ఏడుపు? నేను ఒక్కదాన్నేనా? నాకు చిన్న ఎవరు లేరా? వీడియోలు తీసే వాళ్ళకి ఎవరికైనా కూతురు లేరా? వాళ్ళ నన్ను వాళ్ళ నన్ను ఎందుకంటారు? వాళ్ళు కూడా అలా చేయరా?
ఏడవద్దు, నువ్వు గుడ్ గర్ల్, ఓకేనా?
Bad girl.
కాదు, గుడ్ గర్ల్ మా, సరేనా? సరేనా? ఓకేనా బంగారు తల్లి?
అయితే వాళ్ళని ఇంకోసారి పెట్టమని నాకు.
నువ్వే చెప్పు,
నేను చెప్పాను, నేను చెప్తే వాళ్ళు వినరు, వినరు.
వింటారు నాన్నా? చెప్పు చెప్పు, నువ్వు చెప్పు ప్లీజ్ కన్నా,
నేను చెప్పను, నేను చెప్పను మా.
ఒక్కసారి చెప్పు నా కోసం.
నువ్వంటే ఇష్టమనే కదా, నా చేతి మీద నీ పేరు కూడా రాసుకున్నా.
అవును నాన్న, రాసుకున్నావు. నేనేమంటున్నా, నేనంటే ఇష్టం తెలుసా నీకు, రాసుకున్నావు. నేనేమన్నా నేను ఒక మాట అంటున్నానా? ఎందుకు ఏడుతున్నా? చిట్టిలు ఏడ్సొద్దు, చెప్పు వాళ్ళకి, చెప్పు అర్థమయ్యేట్టుగా చెప్పు. వాళ్ళు ఏమని నడుస్తారు చెప్పు.
వాళ్ళు నన్ను అడుగుతారు.
ఏం నేను ఉన్నాను కదా, ఏమనరు. మన చరిష్మా అన్ని ఇప్పుడు చూడండి, ఈ వీడియోకి వచ్చిన అన్ని కామెంట్స్ నేను నీకు చదివి చూపిస్తాను. అందరూ చరిష్మా సూపర్, చరిష్మా మంచిది, Charishma good girl, he's very she very innocent అని చెప్తారు. కావాలంటే నువ్వు వాళ్ళకి చెప్పి చూడు.
నేను చెప్పను,
చెప్పు చిన్నోడు, చెప్పు చిన్నోడు.
మీకోసం చెప్తా. చూడండి మా వీడియోలు చూడండి, మీకు నచ్చకోకుండా చూడమాకండి. మీరు చూ చూడకోకుండా కూడా బ్యాడ్ కామెంట్లు పెట్ట మా మనసు విరగొట్టకండి.
అంతేనా?
నేనేదో తనకి ఇంగ్లీష్ వస్తుందా రాదా టెస్ట్ చేద్దాం అని ఒక ఉద్దేశంతో నేను ఇట్లా పిల్లకి చెప్పినాను, చదవమ్మా మెసేజ్ అనేసి. తను చదివి ఈ విధంగా అర్థం చేసుకుంటుందని నేను అస్సలు అనుకోలేదండి. అది విషయం. సో ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే మా చరిష్మాకి మంచి మంచి కామెంట్స్ ఇవ్వండి, బూస్టింగ్ ఇవ్వండి నెక్స్ట్ వీడియో తీసేకి. ఏం చేయలేనైనా అక్క బాధపడుతుంది. సరేనా తల్లి? అందరూ మంచి కా మీరు తెలుగులో కామెంట్ చేయండి, చరిష్మా అయినా చదివేస్తుంది, మళ్ళీ నేను అబద్ధం చెప్పిన అనుకుంటుంది. మీరు తెలుగులో కామెంట్ చేయండి చరిష్మా గురించి, ఓకేనా? సరేనా? ఇంగ్లీష్లో కామెంట్ చేయమాకండి, తెలుగులోనే కామెంట్ చేయండి. అన్నీ నువ్వే చదువుకో, కామెంట్స్ నీ గురించి వాళ్ళు రాస్తారు, సరేనా? మంచిగా రాస్తారు. సరే అండి, అది విషయం. ఈరోజు ఒక వీడియో తీయకూడదు అనుకున్నాను, కానీ తీయాల్సి వచ్చింది. బాయ్.